నమస్తే, welcome to andhraprabha. నేను రాహుల్. ఈరోజు అయితే మనం ఒక సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. దీని ప్రత్యేకత ఏంటంటే దీన్ని హైదరాబాద్ మేయర్ అయిన విజయలక్ష్మి గారు దీన్ని నిర్మించడం జరిగింది. ఆమె మన andhraprabhaకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది ఏంటంటే, నేను బాబాను నమ్మడం వల్ల వీసా ఇచ్చాడు, నేను వేరే దేశానికి వెళ్ళడానికి అని చెప్పేసి మన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. దాని తర్వాత హైదరాబాద్ నుంచి వేరే కంట్రీకి వెళ్ళి మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత తను ఈ గుడిని నిర్మించడం జరిగిందని చెప్పేసి వాళ్ళు మనకు ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఇక్కడ చూద్దాము ఏ విధంగా ఉందని చెప్పేసి ఈరోజు మనం ఆ టెంపుల్కు రావడం జరిగింది. 2021లో దీని కన్స్ట్రక్షన్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఫిబ్రవరిలో ఓపెన్ చేయడం జరిగింది. ఒకసారి లోపలికి వెళ్ళి మేయర్ గారు నిర్మించినటువంటి ఈ బాబా టెంపుల్ని పూర్తి విశేషాలు ఒకసారి మనం తెలుసుకుందాం. బాబా అంటే మన andhraprabha భక్తులు చాలా వరకు బాబా గురించి అని చెప్పేసి చాలా వీడియోలు చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక స్పెషల్ ఇంటర్వ్యూ తోటి స్పెషల్ బాబా టెంపుల్ గురించి అని చెప్పేసి పూర్తి వివరాలు మీకు తెలవడానికి కోసం అని చెప్పేసి ఈరోజు మనం ఎన్బిటి నగర్లోని ఈ బాబా టెంపుల్కి అయితే వచ్చేసాము. బంజారాహిల్స్లోని ఈ నిర్మాణం సరిహద్దులో చాలా ఉన్నాయి. మనకు చూసుకున్నట్లయితే బాబా టెంపుల్ ఆనుకొని ఒక పెద్ద గోశాల ఉంది. రైట్ సైడ్ చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఇంకా చాలా ఉన్నాయి. ఆపోజిట్లో స్వయంభుగా వెలిసిన లక్ష్మీనరసింహ స్వామి ఆలయం కూడా ఉంది. ప్రతి ఒక్క దేవుళ్ళు, అందరికీ కావాల్సిన దేవుళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడే ఉన్నారు. ఎంత ప్రశాంతంగా అంటే చూసి ఎంట్రన్స్లోనే మనకు ఒక ప్రశాంత వాతావరణాన్ని కలిగించే విధంగా మనకి ఈ బాబా టెంపుల్ అయితే ఉంది. లోపల విగ్రహం కూడా చూసినట్లయితే చాలా అంటే చాలా బాగుంది. లోపలికి వెళ్ళి ఒకసారి పూర్తి విశేషాలు అయితే తెలుసుకుందాము. ప్రతి గురువారం నాడు పబ్లిక్కి, బయట నుంచి వచ్చే పబ్లిక్ అయినా ఇక్కడికి వచ్చే భక్తులైనా ఎవరికైనా ఇక్కడ మధ్యాహ్న భోజనం ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అనేక సేవా కార్యక్రమాలు కూడా దేవాలయంలో నిర్వహిస్తుంటారు. ఒకసారి వెళ్ళి ఈ టెంపుల్ పూర్తి విశిష్టత అయితే ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ ఎన్బిటి నగర్లోని సాయిబాబా టెంపుల్లో చాలా విశిష్టత ఉంది. అది చెప్పాను కదా ఇప్పటిదాకా, మన మేయర్ గారు దీన్ని కట్టించారు అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఈ విగ్రహం ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఇక్కడ పూజా విధానం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి ఒకసారి మనం మేడంని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇక్కడ పూజా విధానం ఏ విధంగా?
అంటే చూడండి, ఇది ఫస్ట్ మేము ఏ రోజైతే డిసైడ్ చేసినామో సాయిబాబా టెంపుల్ తెరవాలి, ఇక్కడ సాయిబాబా టెంపుల్ ఒకటి నిర్మించాలి అని అనుకున్నప్పుడు, ఇప్పుడు షిరిడి లాంటి విగ్రహమే నాకు కావాలి అని నేను అనుకున్నాను నా మనసులో. సో అది ఎవరు చేశారు, దిల్సుఖ్ నగర్ టెంపుల్ కూడా షిరిడి వాళ్ళు చేసిన సంస్థానం చేసిన వాళ్ళే దిల్సుఖ్ నగర్లో సాయిబాబా విగ్రహం కూడా తయారు చేశారని చెప్తే నేను వాళ్ళని కాంటాక్ట్ చేయడం జరిగింది. జరిగితే వాళ్ళు వచ్చారు, వాళ్ళు నాకు అడ్రస్ ఇచ్చారు. సో నేను రాజస్థాన్ నుంచి వాళ్ళని ఇక్కడికి పిలిపించాను. పిలిపించాక వాళ్ళు నాకు డిఫరెంట్ వాళ్ళవి చూపించారు విగ్రహాలు. సో నేను ఒక విగ్రహంని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుని విగ్రహం ఇక్కడికి వచ్చేసాక మేడం రెడీ అయిపోయింది ఈ విగ్రహము అని నాకు చెప్తే నాకు అస్సలు అంటే నాకు ఏంటో అది నచ్చలేదు. నచ్చకుండా నాకు చాలా అన్హ్యాపీగా ఉంటే నేను అడిగిన, నేను పోస్ట్పోన్ చేసుకుంటాను, నేను పోస్ట్పోన్ చేసుకుని వేరే విగ్రహం మీరు తయారు చేయగలుగుతారని మళ్ళీ మళ్ళీ చేయండి, నాకు హ్యాపీగా లేదు ఈ విగ్రహంతో అంటే ఈ విగ్రహం ఇప్పుడున్న బాబా విగ్రహం తయారు చేశారు. చాలా అంటే చాలా సంతోషం. అంటే బాబా ఫేస్ చూడంగానే కూడా నాకు యా ఇది నాకు కావాల్సిన విగ్రహం అని నేను అనుకున్నాను. అనుకున్నాక అంత అది వచ్చేసింది, విగ్రహం వచ్చేసింది. విగ్రహం వచ్చేసాక మేము ప్రతిష్ట చేసే రోజు కూడా నాకు ఎలక్షన్స్ టైం అప్పుడు, అయితే ఎలక్షన్ కన్నా ముందు మేము విగ్రహం ప్రతిష్ట చేయడం జరిగింది. విగ్రహం ప్రతిష్ట చేసిన 2 రోజులకి ఎలక్షన్ అవ్వంగానే నేను గెలిచి రావడము అంటే ఇంకా ఇంకా నమ్మకం పుట్టింది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం ఎలక్షన్ నుంచి మళ్ళీ నేను గెలిచి వచ్చాను. అంటే ఇంత టఫ్ ఎలక్షన్ మీకు తెలుసు, last corporation election was very tough. Even though నా మెజారిటీ కొంచెం తగ్గినా మళ్ళీ సెకండ్ టైం గెలవడము, మళ్ళీ ఇక్కడ మా ఎమ్మెల్యే నాగేందర్ గారిని 2 సార్లు గెలిపించిన, అంటే ఏ పని చేసినా నేను సాయిబాబాని ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను. ఇంకొక అమ్మవారి గుడి కూడా కట్టించాను అక్కడ మా బస్తీలోనే. అమ్మవారి గుడి అండ్ సాయిబాబా గుడి నాకు ఒక సెంటిమెంట్. ఈ రెండు ఏదైనా ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, నామినేషన్ అయినా కానివ్వండి, ఏదైనా ఇక్కడ మొక్కుకొని ఏదన్నా వెళ్ళేది, అది నాకు ఇప్పుడు అదొక సెంటిమెంట్ అయిపోయింది కాబట్టి
బాబాని మీరు నమ్ముకొని ఆ విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాతనే మీరు విజయం పొందిందని చెప్పేసి అనుకోవచ్చా మేడం?
తప్పకుండా అనుకోవచ్చు. నేనైతే ఏదున్నా, నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, కొంచెం నాకు మనసు బాగాలేదు, కొందరు మా డాడీ ఫాదర్కి కొంచెం ఒంట్లో బాగాలేదు, మా బ్రదర్కి బాగాలేదు, ఈరోజు మాకు కొంచెం మా బ్రదర్కి బాగాలేదు అనేసి చెప్పంగానే నేను ఒక దేవుడికి మొక్కుకొని అన్నదానం అయితే, అంటే ఎవ్రీథింగ్ నేను చెప్తున్నాను కదా, ఎక్కడ కూడా డౌట్ లేకుండా నాకు నా సాయిబాబానే అన్నీ చేస్తున్నాడేమో, ఏది ఇవాళ నేను ఏది ఏ పొజిషన్లో ఈరోజు ఉన్నాను బాబా ఒక ఇదేమో అనుగ్రహమేమో అని నాకు అనిపిస్తుంది. అపార్ట్ ఫ్రమ్ నా ఫేట్ అఫ్ కోర్స్ బాబా నా దగ్గర ఉన్నాడు ఎప్పుడు కూడా. అంటే నేను చాలా చాలా భక్తురాలిని సాయిబాబాకి. అందుకే ఏది నేను చేసినా ఫస్ట్ సాయిబాబాని తలుచుకునే చేస్తాను. ఏది నా మనసులో ఉన్నా నేను సాయిబాబాతో మాట్లాడుకుంటాను, నేను సాయిబాబాతోనే ఇది చేసుకుంటాను. కాబట్టి నేను ఇంకా ఇంకా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను.
మేడం, ఈ గుడి ఓపెన్ చేసిన ఫస్ట్ రోజు మీకు ఏ విధంగా అనిపించింది మేడం?
నేను చెప్తున్నాను కదా, ఆ పాజిటివిటీ నేను ఇంకా చెప్పలేను.
ఆ రోజు
ఈ గుడి ఫస్ట్ ఇప్పుడు అన్ని గుళ్ళు ఉంటాయి ఇక్కడ, మీరు చూసినట్టయితే అయ్యప్ప గుడి ఉంది, శివుడి గుడి ఉంది, వినాయకుడి గుడి ఉంది, సుబ్రహ్మణ్య స్వామి. అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా అసలు ఒక పబ్లిక్ వచ్చేవాళ్ళు కాదు అసలు ఇక్కడికి. అసలు అసలు ఇది ఇక్కడ గుళ్ళు ఉన్నాయా అన్న పరిస్థితి ఉండేది అప్పుడు. ఎప్పుడైతే సాయిబాబా గుడి గోశాల వచ్చిందో ఇప్పుడు భక్తజనం ఎంత అయిపోయినరంటే కొన్నిసార్లు మీరు పండగల టైంలో చూడాలి, అసలు ఇది ఫుల్ ఉంటుంది. అంటే కంటిన్యూస్ పబ్లిక్ రాత్రి 10, 11 o'clock వరకు కూడా పబ్లిక్ వస్తూనే ఉంటారు. So I think there is one positivity. ఎవరైనా వచ్చి ఇక్కడ సాయంత్రం ఆరతి అయ్యాక కొంతసేపు ఇక్కడ కూర్చుంటారు, వాళ్ళ ముఖాలు చూస్తేనే ఎంత పీస్ఫుల్ అనిపిస్తుంది. అయితే అప్పుడు నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది, అరే నేను ఎంత రైట్ పని చేసినానేమో సాయిబాబా గుడి కట్టించి, అంటే ఇంత భక్తుల్ని చూసుకున్నాక I think I have done something right అనిపిస్తుంది నాకు.
మేడం, మేము వన్ మంతే అవుతుంది మేడం షిరిడి వెళ్ళి. ఇక్కడికి వస్తే సేమ్ యాజ్ it is షిరిడీలో బాబాని చూసినట్టే అనిపిస్తుంది మేడం.
అవును,
నాకైతే చాలా ఫీలింగ్ హ్యాపీ మేడం. డివోటీగా నేను ఈ వీడియోలు చేయడం వల్లనే కొద్ది వరకు డివోటీ అయినా మేడం. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది.
నాకు కూడా ఎప్పుడు కూడా బాబా ఫేస్ చూస్తూ ఉంటే ఆ స్మైల్, ఆ ప్రశాంతత ఏదైతే బాబా ఫేస్లో ఉందో నాకు, అందుకే నేను ఇక్కడ ఒక 1 hour 2 hours కూడా నేను అట్లనే కూర్చుంటాను. నేను ఏ రోజైతే నాకు టైం దొరుకుతుందో తప్పకుండా అదే ప్రశాంతత దొరుకుతుంది కాబట్టి నేను ఇక్కడే కూర్చుంటాను.